Like and subscribe. Rakesh ఇంకెవరో స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. ఆయన అప్పుడే కళ్ళు తెరిచి చూసి వాళ్ళ ప్రేమకు మరణం లేదని, జన్మ జన్మలుగా ముడిపడిన బంధం వాళ్ళది, చావులోనూ తోడు వీడని ప్రేమ, ఆ ప్రేమను బ్రతికించుకోవడానికి మళ్ళీ పుట్టారు, వాళ్ళ ప్రేమ ఎంతో శక్తివంతమైనది, వాళ్ళని ఎవరూ విడదీయలేరు స్వామీజీ ఇంకా చెప్పగానే, లేదు వాళ్ళు అసలు కలవకూడదు, వర్ధన్ కుటుంబం ఉనికే లేకుండా నేను చేయాలని ప్రయత్నిస్తుంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ తిరిగి పుట్టడం ఏంటి అని చెప్పి ఇంకా రాకేష్ అంటాడు. దీనికి పరిష్కారం ఏంటని అడగగానే వాళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి వేరే వాళ్ళతో పెళ్లి చేయాలి లేదా చంపేయాలి అని చెప్పి ఇంకా స్వామీజీ అంటాడు. మరోవైపు పూజ అయిపోయాక ఇంకా అందరూ భోజనం చేయడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇంకా శంకర్ గౌరీ గారికి ఉన్న పిసినారితనానికి భోజనాలు పెడతానంటే ఏ పప్పు సాంబారు పులిహోర పెడతారనుకుంటే కానీ ఇన్ని వెరైటీలు చేస్తారని అస్సలు ఊహించలేదండి, భలే మారిపోయారండి మీరు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా గౌరీ మీరు పొగడడంలో కూడా నన్ను వెటకారం చేసినట్టు ఉంది, అసలు మీరు ఏ కామెంట్లు చేయకండి ప్లీజ్ అని అంటుంది. ఇంకా శంకర్ సరే సరేలేండి మిగిలినవి తీసుకొని రండి ఆకలేస్తుంది భోజనం చేద్దామని అంటే ఇంకా పాండు వీళ్ళ సంతోషాన్ని ఎలాగైనా చెడగొట్టాలని చెప్పి తన మనసులో అనుకొని వండిన వంటకాలను తీసుకురావడంలో నేను కూడా హెల్ప్ చేస్తాను అని వంటలు తీసుకురావడానికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి వంటల్లో ఉప్పు కలుపుతూ ఉంటాడు. ఇంతలో లోపలికి వచ్చిన సంధ్య సాంబార్లో పాండు ఉప్పు కలపడం చూసి అందరినీ పిలుస్తుంది. శంకర్ని పాండు కొడుతుంటే జ్యోతి ఆపి నేను అందులో ఉప్పు కలపలేదు, ఇప్పుడు ఆయన కలిపారు కదా సరిపోతుందని అంటుంది. ఇంకా పాండు కూడా నేను టేస్ట్ చేశాను, ఉప్పు లేదనే కలుపుతున్నాను అంటాడు. ఇంకా అందరూ సైలెంట్ అయిపోతారు. ఇంతలో జ్యోతి ఇలా పండగలకు పబ్బాలకు అన్నం పెట్టడమేనా లేక ఇద్దరు కలిసి పప్పన్నం పెట్టడం ఏమైనా ఉందా అని అడుగుతుంది. ఇంకా శంకర్ ఓహో మీకు పప్పన్నం పెట్టాలంటే నేను గౌరీ గారిని పెళ్లి చేసుకోవాలా, జస్ట్ జోక్ అని చెప్పి అంటాడు. ఇంకా వాళ్ళ పెద్ద తమ్ముడు అన్నయ్య అది జోకులా లేదు షాక్ ఇచ్చినట్టుంది అని అంటాడు. ఇంకా యాదగిరి కొన్ని విషయాలు విన్నప్పుడు అలాగే అనిపిస్తుంది, ఏమో ఎవరికి ఎవరితో ముడిపడి ఉందో ఎవరికి తెలుసు అని అంటే ఇంకా జ్యోతి పైగా ఈ టైంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు అని చెప్పి అంటుంది. ఇంకా పాండు అంత లేదండి, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని ఈవిడ ఈవిడకు ఎవరూ లేరు, ఆయనకు ఎవరూ లేరు, ఆ అమ్మాయి ఓ పెద్ద కుటుంబానికి కోడలుగా వెళ్తే బాగుంటుంది అని అంటే ఇంకా శ్రావణి నిజమే మా అక్కకు లోకల్ సంబంధాలు ఏవి సెట్ అవ్వవంట, ఫారెన్లో అబ్బాయిని పెళ్లి చేసుకుంటుందని జ్యోతిష్యుడు చెప్పాడు అని అంటే ఇంకా అఖి అవన్నీ మూఢనమ్మకాలు, జ్యోతిష్యుడు చెప్తే జరిగిపోతాయా ఏంటి అని అంటే ఇంకా సంధ్య ఆయన పెద్ద జ్యోతిష్యుడు, ఆయన చెప్పినవన్నీ జరుగుతాయి, మా అక్కకు ఫారెన్ సంబంధమే సెట్ అవుతుంది అని అంటుంది. ఇంకా అలా అనగానే ఇంకా గౌరీ ఇక ఆపండని భోజనాలు చేద్దాం పదండి అని చెప్పగానే ఇంకా సోదమ్మ పిలుపు విని ఇంకా అందరూ బయటికి వెళ్తారు. సోదమ్మ సోది అని చెప్పి అంటుంది. ఇంకా అన్ని బంధాలు కలిసి ఇక్కడ సంతోషంగా ఉన్నాయి అని అంటుంది. ఇంకా జెండే అమ్మ ఈ సంతోషాలు ఎప్పటికీ ఇలాగే ఉండేలాగా చూడు అంటాడు. అప్పుడు దుష్ట దేవతలకు దూరం చేయాలని అమ్మ మీద నమ్మకంతో ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది.
ఇంకా మరోవైపు అభయ్ సడన్గా గౌరీ గారి వాళ్ళ ఇంటికి వెళ్ళి అఖికి సర్ప్రైజ్ చేయాలని చెప్పి ఇంకా వెళ్తాడు. ఇంకా మరోవైపు జెండే యాదగిరి జోగమ్మ మాటలు గుర్తు చేసుకొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో అఖి వచ్చి ఆమె మాటలు వింటుంటే నాకెందుకో బాధగా ఉందని చెప్పి అంటుంది. ఇంకా అభయ్ గౌరీ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే సంధ్య, శ్రావణి వచ్చి జెండే అక్కి భోజనం చేసి వెళ్ళిపోయారని చెప్పి చెప్తారు.